శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఎనిమిదవ శ్లోకం. ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠో శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. ఈశానః సమస్తమును శాసించువాడు, అంటే సకల అవస్థలలోనూ సకలమును పాలించేటటువంటి వాడు అని. ప్రాణదహ ప్రాణములను ప్రసాదించువాడు, ప్రాణాన్ దదాతి అంటే ప్రాణములను ప్రసాదించువాడు. ప్రాణములను హరించువాడు, ప్రాణాన్ ధ్యాతి. ప్రాణములను ప్రకాశింపచేయువాడు అంటే ప్రాణాన్ దీపయతి అని. అంటే ప్రాణదహ అంటే ప్రాణములను ప్రసాదించువాడు అని. ప్రాణః ప్రాణస్వరూపుడు అంటే జీవనము చైతన్యము. అలాగే జ్యేష్ఠ అంటే పూర్వుల కంటే వారి పూర్వుల కంటే పెద్దవాడు, అంటే తరుగని ఐశ్వర్య సంపదచే పెద్దవాడు, మిక్కిలి కొనియాడదగినవాడు అని. శ్రేష్ఠ ప్రశంసింపదగిన వారిలోకెల్లా ఉత్తముడు అని. ప్రజాపతి అంటే సకల ప్రజలకు ప్రభువు, తండ్రి. నిత్యసూరులకు ప్రభువు అంటే పరమపదము పొందిన వారికి ప్రభువు అని. హిరణ్యగర్భ అంటే రమణీయమగు స్థానమున నివసించువాడు, పరంధాముడు అంటే సంపూర్ణానందమగు వానిని ప్రసాదించువాడు అని. చతుర్ముఖ బ్రహ్మకు ఆత్మయ్యై ఉన్నవాడు అని కూడా. భూగర్భ అంటే భూమిని కాపాడువాడు, అంటే కడుపులో పెట్టుకుని కాపాడేవాడు అని. విశ్వమునకు పుట్టిల్లు పుట్టిల్లు అయినటువంటి వాడు అని అన్నమాట. భూగర్భ అంటే విశ్వమునకు పుట్టినిల్లు అయినవాడు అని. మాధవ అంటే మా ధవహ అంటే శ్రీ మహాలక్ష్మికి భర్త అని. మా అంటే శ్రీ మహాలక్ష్మి, ధవ అంటే భర్త అని. మా అనగా శ్రీదేవి, ధవుడు అనగా భర్త, శ్రీదేవికి భర్త అయినవాడు అనర్థం. మధుసూదన అంటే మధుకైటభులను రాక్షసులను సంహరించినటువంటి వాడు అని. అంటే ఇక్కడ మధుకైటభ రాక్షసులను సంహరించిన వాడు అంటే బంధకారణములైనటువంటి కర్మఫలాలని నాశనము చేసేటటువంటి వాడు అని అర్థం. ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః అన్నారు. ఈ శ్లోకంలో మనకి అరవై ఐదవ నామం నుంచి డెబ్భై నాలుగవ నామం వరకు చెప్పారు. అంటే భూతములను శాసించేవాడు, ప్రాణదానము చేయువాడు, ఉచ్ఛ్వాస నిశ్వాసలను చలిపే జీవుడు, అత్యంత వృద్ధుడు, అత్యంత ప్రశంసాపాత్రుడు, సమస్త ప్రజలకు అధిపతి అయి ఉన్నటువంటి వాడు, హిరణ్మయమైన అండము లోపల ఉండేవాడు, భూదేవికి సర్వదా తన అనుభవమునిచ్చి గర్భం వల్లే కాపాడేవాడు. మా అనగా శ్రీదేవి, ధవుడు అంటే భర్త, అంటే శ్రీదేవికి భర్త అయినవాడు. అంతేకాదు మధువు అనే రాక్షసుని సంహరించిన వాడు అయినటువంటి పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.